హాయ్ అండి, welcome to my channel. నా పేరు దీప్తి మాకినేని.
నా పేరు సతీష్.
చాలా రోజుల తర్వాత మళ్ళీ we are back అండి. సో ఇది అయితే ఈరోజు వీడియోలో ఎరక్కపోయి వచ్చామా, ఇరుక్కుపోయామా. సో రైట్ now మేము ఇండియా నుంచి జర్మనీ వచ్చామండి. వన్ వీక్ అయింది. సో అక్కడ ఉన్నప్పుడు మా థాట్ ప్రాసెస్.
అసలు ఓవరాల్గా ఈ ఆన్ సైట్ ఈ మొత్తం స్టోరీ అండి ఇదంతా ఒక జనరల్గా ఒక యావరేజ్ ఎన్ఆర్ఐ స్టోరీ అనుకోండి. How
చాలా మంది ఎన్ఆర్ఐస్ రిలేట్ చేసుకోగలుగుతారు. అండ్ ఇండియా మేము ఒక 10 years, 2012 first time మేము బయటకు వచ్చాము. 12 ఇయర్స్ బ్యాక్ ఇండియాకి, ఇప్పుడు ఇండియాకి ఏంటి డిఫరెన్స్, మా జర్నీ మేమంతా బ్యాక్ చూసుకొని అంతా నెమరేసుకుంటూ ఉంటే ఈ రోజు మాకు ఏమనిపిస్తుంది అనేది అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటామండి.
ఏంటి డిఫరెన్స్?
So let's get into the video. 2005 అండి, మేము బయటకి గ్రాడ్యుయేట్ అయ్యి బయటకు వచ్చిన టైంలో జాబ్స్ అంటే ఒక IT job రావటం అనేది ఒక కల అనమాట. ఓ ఇన్ఫోసిస్ లాంటి కంపెనీ, ఒక కంపెనీలో, సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ రావటం అనేది it's like a dream. So ఆ జాబ్ స్టార్ట్ చేసినప్పుడు ఇంకా నెక్స్ట్ ఏంటి కెరియర్లో, అంతా చుట్టుపక్కల అందరు చేస్తుంది ఏంటి అంటే యుఎస్ వెళ్ళటం.
ఆన్ సైట్ అనే ఆపర్చునిటీ అండి. జనరల్ గా మనకు జాబ్ వచ్చిన తర్వాత అప్పట్లో ఆన్ సైట్ 2005లో నాకు తెలిసి మేము బీటెక్ పాస్ అయినప్పుడైతే H1 visa lottery సిస్టమే లేకుండే, ఆ 65,000 పీపుల్ కూడా లేకుండే. సో మనకి ఏంటంటే జాబ్ వచ్చేసింది. జాబ్ వచ్చినప్పుడు కొందరు ఆ జాబ్ వచ్చి రాగానే మా ఫ్రెండ్స్, I mean to say మాతో పాటు చదివిన మా బ్యాచ్ మేట్స్ అసలు 1-2 ఇయర్స్ లోనే అర్జెంట్ గా అమెరికా వెళ్ళిపోవాలి అని ఒక మైండ్ సెట్ ఉండింది.
ఆల్సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆల్రెడీ ఆ టైం మేము గ్రాడ్యుయేట్ అయ్యే టైంకి చాలా మంది ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు, ఆస్పిరేషన్స్ ఒకరు గైడ్ చేయగలిగే వాళ్ళు చాలా మంది మాస్టర్స్కి వెళ్ళిపోయారు అనమాట బయటికి. సో జాబ్ చేస్తున్న వాళ్ళకి పుష్ ఏంటి, పేరెంట్స్ సైడ్ నుంచి ఫస్ట్ అండి యుఎస్ వెళ్ళాలి, యుఎస్ వెళ్ళు, యుఎస్ వెళ్ళు అన్న పుష్ పేరు. ఎందుకంటే అందరు చుట్టుపక్కల పిల్లలందరూ మాస్టర్స్ కోసమో జాబ్స్ కోసమో అంటే ఆ టైం ఫ్రేమ్లో మాకు ఎట్లా ఉండిందంటే ఓ బయటికి వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళాలి. సో ఫస్ట్ 27, 28 years, 30 years వచ్చేదాకా చాలా వరకు అప్పట్లో ఏముండిందంటే ఒక బయటికి వెళ్ళాలి, అసలు ఏం ఆలోచన లేదనమాట.
అర్జెంటుగా వెళ్ళిపోవాలి.
అసలు మనం ఏ కంట్రీకి వెళ్ళాలి, అసలు ఏంటి ఒక ప్లానింగ్, అసలు అక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది. అప్పట్లో ఎంత అవేర్నెస్ లేదు, ఇన్ని యూట్యూబ్ వీడియోస్ లేవు.
వెళ్ళాలనుకున్న యూట్యూబ్ వీడియోస్ అసలు జీరో అండి. దాని గురించి పక్కన పెడితే వెళ్ళాలి అనే కుతూహలం ఎందుకు విపరీతంగా డెవలప్ అవుతా వచ్చిందంటే step by step availability of things, affordability వేరు, అవైలబిలిటీ వేరండి. ఇక్కడ ఒక ఎంతో కొంత మీ దగ్గర ఒక 1000, 10,000, లక్ష డబ్బులు ఉన్నా కూడా ఆ రోజుల్లో మనం కొంచెం యూత్ కదా, మనకు కావాల్సిన గ్యాడ్జెట్స్, మనకు కావాల్సిన చిన్న చిన్న వస్తువులు, పెద్ద పెద్ద వస్తువులు ఏం కాదు అవి ఇప్పుడు పోల్చుకుంటే. ఇప్పుడు నథింగ్ అసలు అవి. అసలు ఇప్పుడు మన చేతిలో ఉన్నాయన్న సంగతి కూడా మనం మర్చిపోయాం. అంటే ఆ రోజుల్లో అవి అఫోర్డబిలిటీ ఉన్నా అవైలబిలిటీ లేవు.
రెండోది అట్లాంటి చిన్న చిన్న ఇప్పుడు పిల్లలకి అంతే కదా, చాక్లెట్ చూపించి ఇవ్వకుండా ఉంటే వాడి చేతిలో డబ్బులు ఉండి చాక్లెట్ ఇవ్వకపోతే వాడికి ఎట్లా మనసు కష్టంగా ఉంటుందో ఆ రోజుల్లో మీరు రిలేట్ చేసుకోగలుగుతారు. మీరు కానీ 26, 27 లేదంటే 24, 25 ఉండి మీ దగ్గర ఒకవేళ డబ్బులు ఉండి కొనుక్కోవాలన్నా కూడా మీ దగ్గర ఒక 2 లక్షలు క్యాష్ ఉంది, కొనుక్కోవాలన్న ఐఫోన్ అమ్మట్లేదు అనుకోండి, మీకు ఎంత బాధ వేసింది. లాట్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఇండియాలో అవైలబిలిటీ చాలా తక్కువ ఉండే. స్మగ్లింగ్ చేస్తా ఉంటే స్మగ్లింగ్ చేస్తా అన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఇవన్నీ చూసి పేరెంట్స్ పుష్ ఒక పక్కన, ఈ టైంలో అమెరికా పోయిన వాళ్ళు గమ్మునే ఉంటారా, వాళ్ళు అక్కడ ఏదో ఫోటోలు పెట్టి ఇంత అంతే, ఇప్పుడు పెట్టినంత విపరీతంగా ఫోటోలు పెట్టేది కాదు.
కాబట్టి వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు ఏదో ఒకటి.
వాళ్ళు ఇచ్చే బిల్డప్ స్వామి, వాటిని బిల్డప్ అనలేము, వాళ్ళు చర్చి చేసే పని వేరే విధంగా అనుకుంటే.
Yeah yeah yeah
and రెండోది ఏంటంటే ఇప్పుడైతే వాళ్ళ లివింగ్ షేర్ చేస్తా అన్నారు అమెరికాలో ఉన్న వాళ్ళు లేదంటే అబ్రాడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ. కానీ 2005, 6, 7, 8, 9లో వాళ్ళ లివింగ్ షేర్ చేసేవాళ్ళు కాదు, వాళ్ళ మనీని ఇక్కడ వచ్చి ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్ చేస్తా ఉన్నారు. ఇది ఊర్లలో చాలా పెద్ద ఇంప్రెషన్ ఉండింది, అమెరికా పోతే ఆస్తులు కొనొచ్చు.
yeah both affordability and also availability రెండు ఫ్యాక్టర్స్. అసలు అప్పట్లో ఇంత ప్లానింగ్ కూడా లేదండి. పిల్లలకు కూడా అప్పుడు అంత ప్లానింగ్ ఉండేది కాదు. పెళ్ళయిందా పిల్లలు కనేసాము ఆ ఫేస్లో మాట్లాడుతున్నాను. ఇప్పుడు పిల్లలు అయితే ఇప్పుడు జనరేషన్ అయితే టోటల్లీ డిఫరెంట్ అనుకోండి. సో ఆ మైండ్ సెట్లో బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసిన తర్వాత కొత్త కంట్రీ, అసలు అంతా కొత్త కొత్తగా ఉంది, వర్క్ కల్చర్ చాలా బాగుంది. అంటే ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ఉండాలి ఏంటి అని కూడా ప్లానింగ్ లేదు. వచ్చాము, బాగుంది, ఉంటున్నాం.
ఉంటున్నాము,
సో ఆ సెకండ్ ఫేజ్ అంటే ఫస్ట్ ఫేజ్ ఏదైతే జాబ్ చేసుకొని బయటకు రావాలి అని ఒక ఫేజ్,
ఒకటో దాటేసాం అనమాట, వచ్చేసాం. ఇప్పుడు we are now here somewhere in some other country.
బయటకు వచ్చేసాం. yeah.
Some ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వచ్చింది యూరోప్ లోనే కాబట్టి జర్మనీలోనే ఉంది. ఇంకా చూడండి పిచ్చోడి చేతికి రాయిచ్చినట్టే రావడం రావడము జర్మనీ లాంటి రావడం రావడం యూరోప్ లాంటి ఖండంకి వచ్చి పడ్డాం. ఇంకా సినిమాల్లో కనపడే లొకేషన్లు రోజు కంటెదురుగా కనపడుతూ ఉంటాయి అనమాట. ఇంకా మీకు ఏం మీరు ట్రావెల్ చేయడము, మీరు జస్ట్
ట్రావెల్ చేయటము అంటే లైక్ మనీ వస్తుంది ఒక పక్క, ఎంజాయ్ చేస్తున్నాము, సేవ్ చేస్తున్నాము అండ్ ఆల్సో ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ప్లేసెస్.
మీకు ఏజ్ ఉంది తిరగడానికి.
యా, సో మంచిగా అంటే వచ్చిన కొత్తల్లో ఇలా ఉంటుంది అనమాట. Then next thing ఏంటంటే పిల్లలు. సో మనం ఇప్పుడు ఆల్మోస్ట్ మేము 10 years బయట ఉన్నామండి. 10 years మొత్తం ఫేసెస్ చూసుకుంటే ఇనీషియల్ డేస్లో సేవ్ చేసుకున్నామా, కొంచెం ఎక్స్ప్లోర్ చేసామా ప్లేసెస్. తర్వాత పిల్లల సెటిల్మెంట్ అంటే మేము అప్పటికి కూడా మాకు జర్మనీ అని పర్మనెంట్గా లేకుండే, జర్మనీ, యుఎస్, జర్మనీ ఈ తిరగటంలో బిజీ అయిపోయాము అనమాట. లైక్ వీసా ఇష్యూస్ యుఎస్లో, మళ్ళీ ఇటు వచ్చి సెటిల్ అయిపోయాము.
1 year ఇండియాకి వచ్చేసాము, మళ్ళీ యూఎస్ వెళ్ళాము, మళ్ళీ యూఎస్ లో వీసా రిజెక్ట్ అయితే మీకు చెప్పినట్టు మళ్ళీ గత 5.5 years గా అయితే స్టేబుల్ గా జర్మనీలోనే ఉన్నాం. ఇంకెక్కడ
అంతకుముందు 5 years అయితే అన్స్టేబుల్, అటు ఇటు మనీ అయితే మిగులుతుంది కానీ like there was no plan అనమాట.
అప్ అండ్ డౌన్.
అటు ఇటు ఇటు మూవ్ అయిపోతూ ఉన్నాం. తర్వాత సెకండ్ 5 years ఏమైంది అంటే ఓకే సిద్ అనే వాడికి ఒక స్టేబుల్గా ఒక స్కూల్లో ఒక ప్లేస్లో ఉండాలి అని చెప్పేసి పిల్లలు ఒక ప్లేస్లో ఉండాలి అన్న ఉద్దేశంతో జర్మనీలో అలా అలా ఉన్నాం. So it was fine. Now ఇప్పుడు ఏమైపోయింది, సిద్ధ అనేవాడు స్కూల్కి వెళ్తున్నాడు, like it's a stable life, everything is stable, రొటీన్గా ఉంది.
Routine ఉందండి,
ఈ టైంలో ఏం జరుగుతూ ఉంది, ఇండియాలో డెవలప్మెంట్స్ అనేవి గత 5 ఇయర్స్గా ఇండియా ఎంత డ్రాస్టిక్గా డెవలప్ అయింది అనేది కోవిడ్ తర్వాత మేము ప్రతి ఇయర్ ఇండియా వస్తున్నామండి. ప్రతి ఇయర్ వస్తున్నప్పుడు ఇప్పుడు థర్డ్ ఇయర్ మేము ఇండియా వెళ్ళి రావటము. ఈ ఇయర్ మాకు ఒక రకమైన ఒక అంటే మీరు చూడండి ఒక ఫేజ్ <laughs> అంటే
అసలు ఏం చేస్తాన్నాం రా మనం జర్మనీలో, ఎందుకు తిరిగేస్తాము అంటే ఎందుకు అట్లా అనిపించింది అనే దానికి రీజన్స్ ఉన్నాయండి. ఇందాక మీకు షేర్ చేసినప్పుడు అప్పుడు మీ దగ్గర ఎఫోర్డబిలిటీ ఉన్నా అవైలబిలిటీ లేదు. ఇప్పుడు ఇండియాలో పరిస్థితి ఏంటి తెలుసా, ఎఫోర్డబిలిటీ లేకపోయినా లోన్లో అవైలబిలిటీలు ఉన్నాయి
అంటే రైట్ now మా స్టేజ్లో అఫోర్డబిలిటీ ఉంది, అవైలబిలిటీ ఉంది.
ఉంది ఇండియాలో.
సో రెండు వచ్చేసింది ఇండియాలో. ఇప్పుడు రైట్ now మాకు ఏమనిపిస్తుంది అంటే ఇన్ని ఈ ఫేసెస్ అంతా చూసుకున్నాం అనుకోండి, రైట్ now first thing వయసులో ఉన్నప్పుడు అండి మీరు ఎటువంటి క్లైమేట్ అయినా ఎటువంటి కండిషన్స్ అయినా మనం తట్టుకోగలుగుతాం. You know because young blood and the same time మనకి ఆస్పిరేషన్స్ ఉంటాయన్నమాట.
Young blood, warm blood.
అది సాధించాలి, మనీ సేవ్ చేయాలి, you know ఒక పొజిషన్కి వెళ్ళాలి జాబ్లో. ఒక స్టేజ్ వచ్చింది, okay you have been doing job from 18 years 19 years job చేస్తున్న తర్వాత అన్నీ వచ్చేసిన తర్వాత మేబీ అదొక ఓకే అన్నీ ఉన్నాయి, కాకపోతే బాడీ అనేది 40 years దాటేస్తుంది కాబట్టి స్టార్టింగ్ చిన్నగా విటమిన్ ఇష్యూస్ కానీ
Now vitamin issues mostly supplementary issues వస్తూ ఉంటాయి.
సప్లిమెంటరీ Issues,
It's not only about ఇది వన్ పార్ట్ అండి.
వెదర్ అంటే ఒక వెదర్ చలిని తట్టుకోవటం అనేది ముందు ఉన్నంత ఈజీగా ఇప్పుడు లేదనమాట.
మంచుని చూస్తే ముందున్న కుతూహలం ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు.
డైరెక్ట్ గా చెప్పాలంటే అబ్బా టార్చర్ రా.
<laughs>
ఇప్పుడు నేను ఎవరిని కలిసినా కూడా అయ్యో చలి స్టార్ట్ అవుతుంది బా టార్చర్ ఇంకా అంటాను. ఇదే 5 years నేను ఫస్ట్ టైం జర్మనీ వచ్చినప్పుడు మంచుని చూస్తే అప్పుడున్న కుతూహలము, అప్పుడున్న ఉత్సాహము ఇప్పుడు మంచుని చూస్తే భయం వేస్తుంది అనమాట. అది పరిస్థితి.
అంటే మాకు ఏమనిపించింది అంటే I think this is a phase everyone అండి, ప్రతి ఒక్కరు ఒక ఎన్ఆర్ఐ, ఇది జర్మనీ అవ్వండి యుఎస్ అవ్వండి, అక్కడున్న సిచ్యువేషన్స్ అక్కడున్న డిఫరెంట్ దాన్ని బట్టి ఈ ఫేజెస్ అయితే ప్రతి ఒక్కరు గో త్రూ అవుతారండి.
Yeah
ఇనీషియల్గా మనం వచ్చినప్పుడు మనకేం ఒక ప్లాన్ ఉండదు, 10 years ఉందామా, 20 years ఉందామా, 30 years ఉందామా అని.
yeah
మనకి షార్ట్ టర్మ్ గోల్స్ ఉంటాయి. ఓకే పిల్లలు ఒక స్టేబుల్ సెటిల్మెంట్ స్టేబుల్గా వాళ్ళు స్కూల్కి వెళ్ళటము, లేకపోతే మనకు ఒక మనీ రావటము, మనకంటూ ఒక సేవింగ్స్ ఉండటము, అక్కడ వరకు ఉంటుందండి. కాకపోతే ఇవన్నీ దాటి వచ్చిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే అరే అన్నీ ఉన్నాయి, కాకపోతే మనం లైఫ్ని మిస్ అవుతున్నామేమో. అంటే ఇప్పుడు జర్నీలో మెయిన్ అండి, మీరు ఇక్కడ ఎన్ని ఎంతమంది తెలుగు వాళ్ళు రానివ్వండి, ఎంతమంది ఇండియన్స్ రానివ్వండి, but still you don't belong here.
You don't belong here.
అంటే వాళ్ళు ఎప్పుడు మనల్ని గుర్తు చేస్తూ ఉంటారనమాట.
ఏదో ఒక రూపాన, ఏదో ఒక సందర్భాన జర్మన్స్ వాళ్ళ మొహ ప్రవళికలు, వాళ్ళ the way they express or వాళ్ళు మాట్లాడే విధానము, లేదంటే వాళ్ళ సమాధానం చెప్పే విధానం ఏదో ఒక చోట మనకు అప్పుడప్పుడు హింట్ ఇస్తా ఉంటారు. అరే మీరు ఇక్కడ కాదురా ఉండాల్సింది, ఇది మీ ఊరు కాదు బా, మీరు ఎప్పుడు వెళ్తున్నారని. డైరెక్ట్గా అడగరు, బట్ కొంచెం మీకు ఇక్కడ వీళ్ళు అలవాటు పడిపోతే మీకే అర్థమైపోతుంది అనమాట.
అంటే అది ఎప్పుడు ఎక్కువ అనిపిస్తుంది అంటే ఇండియాలో మేము ఒక 6 వీక్స్ ప్రతి ఇయర్ 6 వీక్స్ ఉండేసి వస్తాము. అక్కడి నుంచి ఇక్కడికి రాగానే మీకు ఆ డిఫరెన్స్ బాగా తెలుస్తుంది అనమాట. You know ఏంటి మనము మన రైట్ థింగ్ చేస్తున్నామా, ఓకే అన్నీ ఉన్నాయి ఇప్పుడు, కాకపోతే యాజ్ I said health వైజ్గా ఇష్యూస్ అనేది స్టార్ట్ అవుతున్నాయండి. ఇండియా వెళ్ళిన 6 వీక్స్ ఆ సన్ ఉండటం వల్లేమో లైక్ ఫుల్ బాడీ అంతా ఏదో రిఫ్రెష్ అయినట్టు అట్లా ఉంటుంది. ఇక్కడికి రాగానే మళ్ళీ ఈ వెదర్కి వాటర్కి బాడీ అనేది అంత రికవర్ మీన్ లైక్ దెబ్బతింటుంది అనమాట day by day situation.
Health ఒక ఇష్యూ అయితే అండి, ఆపర్చునిటీస్. ఇప్పుడు ఇండియా ఇప్పుడు అది this is also very important. మీరు జర్మనీలో మన ఇండియన్ ఫ్యామిలీస్, ఇండియన్స్ అంటే తెలుగు వాళ్ళు కాదు, మొత్తం ఇండియన్ ఫ్యామిలీస్లో 99% చదువుకోవడానికి కానీ ఉద్యోగం చేయడానికి వస్తున్నాం. వాళ్ళలో ఏదో 1% పీపుల్ చిన్న చిన్న బిజినెసెస్ పెట్టి కొంచెం వేరే దీనికి వెళ్తారు. బట్ అదర్ 99% ఏదో చదువుకోవడమా, చదువుకొని వెళ్ళిపోవడమా, చదువుకొని ఉద్యోగం చేయడమా, లేదంటే ఉద్యోగం వచ్చి ఉద్యోగం చేయడమా. సిఆర్ ఆపర్చునిటీస్ ఫ్రోజన్ అండి ఇక్కడ. ఉద్యోగమే చెయ్యవాలేను అంటే మీకు బ్లూ కార్డో లేకపోతే పిఆర్ వచ్చేంత వరకు మీకు ఎంత మంచి బిజినెస్ ప్లాన్ ఉన్నా చేయలేరు, ఉద్యోగమే చేయాలి.
బిజినెస్ చేయాలన్నా కూడా ఇప్పుడు నాకే ఫర్ ఎగ్జాంపుల్ మంచి ఐడియాస్ ఉన్నాయి, ఒక బిజినెస్ చేయాలని ఐడియా ఉంది, కానీ ఇక్కడ ఈ లాంగ్వేజ్ బ్యారియర్ కానీ ఇక్కడ ఉన్న రెగ్యులేషన్స్ కానీ ఇవన్నీ తలుచుకున్నాం అనుకోండి, అబ్బా అంటే నా బిజినెస్ ఐడియా ఏమో పెద్ద ఐడియా ఏం కాదనమాట.
ఉన్నా కూడా ఏం చేశాను అనిపించింది.
They very small small ideas. అవి చెయ్యాలి అన్న interest
See here business idea not only to earn money, little passion కూడా.
ఉండట్లేదన్నమాట. యా.
ఓ అదేదో మనకు పెద్ద డబ్బులు రాకపోయినా ఒక 100 200 మిగిలినా కూడా ప్యాషన్ అనమాట అది. అది కూడా చేయాలంటే ఇక్కడ రెగ్యులేషన్స్ చూస్తే ప్యాషన్ కాదు కదా, అన్ని చచ్చిపోతాయి అనమాట ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చూస్తే.
యా యా
ఇదే ఇండియాకి వచ్చేసరికి అండి, you can work at the same time. మీకు ప్యాషన్ ఉంటే మాత్రం స్కోప్ ఎక్కువ ఉంది, ఆపర్చునిటీస్ రీచ్ ఎక్కువ ఉంటుంది.
యా. అంటే ఏదైనా చెయ్యాలి అనుకుంటే ease of doing is easy అండి ఇండియాలో.
ఈజీ ఇండియాలో, చాలా ఈజీ.
మనకి తెలుసు ఎలా చేయాలి ఏంటి, you know everything. ఇక్కడ అంత ఈజీ కాదనమాట. అంటే ఈరోజు రైట్ now ఇక్కడ పాజిటివ్స్ ఉన్నాయండి. పీస్ ఆఫ్ మైండ్, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. నిన్న ఒక గృహప్రవేశానికి వెళ్ళామన్నమాట మేము. వెళ్తే పైన నైబర్ కాన్స్టెంట్‌గా వచ్చి మమ్మల్ని బగ్ చేస్తా ఉన్నాడు అనమాట. బెల్ కొట్టి, అంటే పూజ జరుగుతుంది. పూజ జరిగినప్పుడు ఆబ్వియస్లీ సౌండ్స్ వస్తాయి, గంట కొడతాము.
గంట కొడతాం కదా పూజ చేస్తే,
సో వాడు అది తట్టుకోలేక వాడు వచ్చి బెల్లు కొట్టి మేము పోలీసులు కంప్లైంట్ చేస్తాము. ఇలాంటివి జరిగినప్పుడు ఎంత ఇరిటేషన్ వస్తుంది, వాళ్ళకి ఎంత చెప్పడానికి ట్రై చేసినా కూడా వాళ్ళు అర్థం చేసుకునే పరిస్థితిలో లేరనమాట.
వాళ్ళు అర్థం చేసుకోరు.
ఇది నాకు తెలిసి 20 years 30 yearsకి మారిద్దేమో తెలియదు, కానీ రైట్ now ఇంకా కూడా వాళ్ళు మన కల్చర్ని అర్థం చేసుకున్న సిచ్యువేషన్ అందరూ అయితే లేరండి. మేబీ ఒక 2%, 3%.
యంగర్ జనరేషన్స్ కొంచెం బాగానే అడాప్ట్ చేసుకుంటున్నారు. బట్ యంగర్ జనరేషన్ పాపులేషన్ మీకు అందరికీ తెలిసినట్టు జర్మనీలో తక్కువ.
And also younger జనరేషన్స్లో కూడా ఎడ్యుకేటెడ్ కొంచెం ఒక ప్రొఫెషనల్ లైఫ్ ఉన్న వాళ్ళు అర్థం చేసుకుంటారు.
అర్థం చేసుకుంటున్నారు.
వాళ్ళల్లో మళ్ళీ కూడా ఉంటారు కదండి కేటగిరీస్, అందరూ ఏమి అర్థం చేసుకోరు, వాళ్ళకి చెప్పినా కూడా అర్థం కాదు. సో ఎక్కడో ఒక చోట ఒక బందీలాగా అనిపిస్తుంది అనమాట అలా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు.
మూతి వాళ్ళ రాళ్ళు కొడతాం అనిపిస్తుంది అప్పుడప్పుడు అట్లా ఏదైనా మాట్లాడినప్పుడు.
బట్
కానీ మనం ఏం చేయలేం, మనసులో అనుకోవడమే మనం.
అంటే మనకి నాయిస్ అనేది ఎంత అలవాటు, వీళ్ళకి సైలెంట్గా ఉండటం అంత అలవాటు అండి.
అంటే అదే that is their culture, వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. But at the same time వాళ్ళు బయట మనుషులను చూసి వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, నాయిస్ అల్లరి చేయట్లేదు, ఇక్కడ పిచ్చి అల్లరి చేయట్లేదు. గంట సౌండ్ పొగ వచ్చినప్పుడు దానికి అంత చేయాల్సిన అవసరం లేదు. బట్ అందరూ ఇలా ఉంటారని చెప్పనండి, బట్ కొంతమంది చాలా బాగా అర్థం చేసుకుంటారు, చాలా రెస్పెక్ట్ ఇస్తారు, ఓహో వాళ్ళు తెలుసుకోవాలనుకుంటారు మీరు ఏం చేస్తున్నారని.
కొంతమంది అర్థం చేసుకుంటారు.
కొందరు ఉంటారు, తెలిసిందే కదా మీకు, ప్రతి ఊర్లోనూ కొందరు అటు కొందరు ఇటు ఉంటారు కదా. ఈ అటు ఇటు ఉన్న వాళ్ళని చూసినప్పుడు ఈ ఇటుగా ఉన్న వాళ్ళు ప్రవర్తించే తీరు చాలా అనాయింగ్ గా ఉంటుంది అనమాట.
అంటే అట్ the same time అండి, ఈ కంప్లైంట్స్ ఇవన్నీ ఉన్నాయి మాకు ముందు నుంచి తెలుసు, జర్నీలా ఉంటుందని తెలుసు, దానిలో పాజిటివ్స్ ఉన్నాయి, పాజిటివ్స్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము, నెగిటివ్స్ని ఇగ్నోర్ అర్థం చేసుకుంటా ఉన్నాము.
ఇగ్నోర్ చేస్తా ఉన్నాం,
But I think we reach the point
ఏం అవసరం రా మనకి వీళ్ళ దగ్గర చేసుకోవడం అని, ఏం అవసరం మనకి?
అంటే మేబీ
వాస్తవంగా చెప్పాలంటే నేను ఏం అవసరం వీళ్ళ దగ్గర మనం ఏదో మనం అనేయాలని తిరిగి అనేస్తాం కదా మనం కూడా.
నాకేమనిపించిందంటే ఇప్పుడు కడుపు నిండిపోయింది కదా మనకు అన్ని, like we are like settled కదా, ఈ టైంలో ఇట్లా అనిపిస్తుందేమో. మేబీ వీడియో చూసే వాళ్ళు కూడా మమ్మల్ని అపార్థం చేసుకోవచ్చు, మీరు ముందు చెప్పలేదు కదా ఇవన్నీ, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అని చెప్పేసి. మాకు మేము రెట్రోస్పెక్ట్ చేసుకొని మమ్మల్ని మేము అర్థం చేసుకొని మా జర్నీని మొత్తం మేము స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా అన్నీ నెంబర్ వేసుకుంటా ఉన్నప్పుడు మాకేమనిపించిందంటే, ఓకే కొత్తలో ఆ ఉత్సాహంలో ఉన్నాము, సంపాదించాలని ఇదిలో ఉన్నాము. తర్వాత చిన్న అంటే that journey of getting settled now ఈ పాయింట్లో ఏమనిపిస్తుంది అంటే మనం తిరిగి వెళ్ళలేని పరిస్థితి. అంటే ఇప్పుడు సిద్ధ్ అనేవాడు ఒక స్కూల్ రొటీన్కి ఒక
It's not only about school అండి. ఇప్పుడు మేము రావచ్చు, సిద్ధు రావడం ఎట్లా అంటే వాడి ఫ్రెండ్స్ ఇక్కడ ఉంటారు, సో తన్ని కానీ ఇప్పుడు ఇండియా తీసుకుని వస్తే చెప్తున్నారు.
అండ్ ఆల్సో వాడిని అడిగితే నా వల్ల కాదని చెప్తున్నాడు. నేను ఉండలేను. లైక్ వాడికి తెలియదు ఇండియాలో ఎలా ఉంటుందని, వాడికి ఒక భయం, ఇక్కడ నాకు అడ్జస్ట్ అయిపోయాను కదా, సో వాడిని డిస్టర్బ్ చేయటం ఎందుకు. సో మేము కూడా ఓకే వెళ్ళలేని పరిస్థితి. అంటే మాలాగా చాలా మంది ఎన్ఆర్ఐస్ ఉన్నారండి. మేబీ పిల్లలు 4th grade 3rd grade వచ్చే వరకు అయితే ఒక డెసిషన్ తీసుకోవచ్చు ఫాస్ట్గా. కానీ కొంచెం పెద్ద అయిపోయిన తర్వాత మన చేతుల్లో ఏమి ఉండదన్నమాట. చాలా మందికి రావాలని ఉంటుంది, ఇండియా వచ్చేయాలని ఉంటుంది, కాకపోతే సార్
సర్కమ్స్టాన్సెస్ వల్ల రాలేకుండా ఉంటారు. బట్ ఇవంతా ఎందుకు చెప్తున్నామంటే యంగర్ జనరేషన్స్ ఎవరైతే ఇప్పుడు వస్తున్నారో you have beautiful life ahead and you have lot of information as well.
in
Beautiful life మీరు క్రియేట్ చేసుకునే లైఫ్ మీ చేతిలో ఉంటుంది. లైఫ్తో పాటు మీకు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ని మీకు ఎంత అవసరమైతే అంత వాడుకున్నట్టు, మేము చెప్పిందే కాదు, మీ ఎక్స్పీరియన్స్ యాడ్ అవుతుంది, మేము చెప్పింది యాడ్ అవుతుంది, మాలాగా ఎదుటోళ్ళు చెప్పేది యాడ్ అవుతుంది.
యా.
అండ్ మేము చెప్పేదంతా 5 to 10% అండి. మీ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటుందో అది 90% దీంతో కలుపుకొని you guys can take a better decision faster and more accurate.
Yeah!
అది మేము ఆ ఉద్దేశం.
Yeah! Yeah! So, ఇప్పుడు రైట్ now మాకేమనిపిస్తుందంటే ఇరుక్కుపోయామా ఇక్కడ? ఎటు వెళ్ళలేము. ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు ఇండియా వెళ్ళిపోదాము అనుకున్నా గూడా మా మైండ్‌సెట్ ఏంటి అంటే ఇప్పుడు మళ్ళీ ఎళ్ళిపోయి హైదరాబాద్‌లో జాబ్ చూసేస్తాను.
అస్సలు సమస్య లేదు. హైదరాబాద్ బెంగళూరు మన వల్ల కాదు.
ఆ ట్రాఫిక్, ఆ పొల్యూషన్‌లో ఉండాలని లేదు. ఎళ్ళిపో
అట్లనేసి ఇప్పుడు పాపం ఉంటున్న వాళ్ళు ఏం పొల్యూషన్ లో ఉంటారని మేము అనట్లేదు, అలవాటు తప్పైంది మాకు.
అలవాటు.
అది మేము అదే హైదరాబాద్ లో ఉన్నాము, అదే బెంగళూరులో ఉన్నాను నేను.
యాహ్! అంటే
బట్ ఏంటంటే ఈ 10 ఏళ్లలో ఏమైపోయిందంటే ఒళ్ళు సహకరించట్లేదు.
అట్ the same time అండి, హైదరాబాదు మొన్నెళ్తే నేను చెప్పాను ఇంకోసారి నేను హైదరాబాద్ రానురా బాబు.
ఎవర్రా మీరంతా ఏం చేస్తారు ఇక్కడ?
<laughs> ఏం జరుగుతోందిక్కడ?
అసలు ఒక సిగ్నల్ వదిలామండి. నాకు బాగా గుర్తు, ఏ సిగ్నల్ అంటే నేను మన బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2 నుంచి వస్తాయి, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి జూబ్లీ చెక్ పోస్ట్ వదులుతాం కదా, నాది ఫస్ట్ కార్ ఉన్నింది. సిగ్నల్ గ్రీన్ పడంగానే ఒక 200-300 టూ వీలర్స్ నా ముందు నుంచి ఊ అని వెళ్ళిపోయినాయి. ఏం జరుగుతుంది ఈ రోడ్ల పైన? నేను ఆ రోడ్లో ఉన్నప్పుడు అండి ఆ సిగ్నల్ పడితే మహా అంటే 5-6 బళ్ళు వెళ్తా ఉండేవి 2004 2005లో.
హ్మ్.
అప్పటి నుంచి సడన్ గా నేను 20 years లో చూస్తే అసలు శబ్దము, నాయిస్.
సో, మాకిక్కడ ఇంత కామ్‌గా ఉండి ఇదంతా అలవాటయిపోయి, ఇప్పుడు వచ్చి అయితే ఆ నాయిస్‌లో, దాంట్లో ట్రాఫిక్‌లో అయితే మేమైతే ఉండలేము. వచ్చి ఉండగలిగితే ఏ విలేజెస్‌లోనో, చిన్న ఊర్లో ప్రశాంతంగా ఉండగలిగే పరిస్థితనమాట. But at the same time అండి, ఇప్పుడు ఇండియాలో కూడా నెగెటివ్స్ ఉన్నాయి. ఇప్పుడెళ్లి మేము ఇండియాలో వర్క్ చేసే పరిస్థితుల్లో అయితే లేము. మళ్ళీ ఇదే ఉద్యోగం వచ్చి ఇండియాలో చేసే పరిస్థితిలో లేము. సో, ఈ జర్నీ మొత్తం నెమరేసుకుంటా ఉంటే, అరే ఇరుక్కుపోయాం, అటు అటు ఇటు ఉండలేకపోతున్నాము, అటు అక్కడికే వెళ్ళి ఉండలేకపోతున్నాము అన్న పరిస్థితిలో అయితే ఉన్నామండి. మాకు తెలిసి నాలాగా మాలాగా చాలా మంది అంటే యుఎస్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ రీజన్స్ ఉన్నాయి.
వాళ్ళ రీజన్స్, వాళ్ళకు వాళ్ళ కన్స్ట్రెయిన్స్, వాళ్ళకి అక్కడ ఉన్న వీసా రెగ్యులేషన్స్, వాళ్ళ బాధలు వాళ్ళవి. వాళ్ళకి
అంటే ఇప్పుడు చాలా మంది వచ్చేయాలి అనుకున్నా కూడా పిల్లలు, మెయిన్ పిల్లలండి.
యా,
పిల్లల్ని ఎటు కాకుండా చేసేస్తామేమో ధైర్యం చేసి ముందుకొచ్చి మూవ్ అవుతున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇండియాలో. కాకపోతే ఆ స్టెప్ తీసుకోవటానికి చాలా మందికి ఇంకా ధైర్యం చాలట్లేదండి.
ఇంత జరుగుతున్నా, ఇంత కన్ఫ్యూజన్ అక్కడ ఉన్న వాళ్ళల్లో, ఇంత మైండ్ సెట్ ఇట్లా ఆలోచిస్తున్నా కూడా మనోళ్ళు బయటకు వచ్చేది మాత్రం సంవత్సరం సంవత్సరంకి అట్లా గ్రాఫ్ ఇట్లా పైకి పెరుగుతుంది కానీ తగ్గట్లేదు.
పెరిగిపోతా ఉన్నారు.
ఇదంతా నెక్స్ట్ 20 years తర్వాత ఏమైపోతుందో దేవుడికే తెలియాలి. ఈ అనలిస్టులకి వాళ్ళకు కూడా అర్థం కావట్లేదండి. ఇప్పుడు జరుగుతున్న ఈ సినారియో ఎవరికీ అర్థం కావట్లేదు. ఇండియాని వదులుతున్న వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇండియాకి తిరిగి వస్తున్న వాళ్ళ సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతుంది.
అవును.
ఒకప్పుడు 2014 2015తో పోల్చుకుంటే 2021-22లో రిటర్న్ అయిన వాళ్ళ సంఖ్య, అప్పుడు ఒకటి రిటర్న్ అయితే ఇప్పుడు 10 మంది అన్న రిటర్న్, ఆ సంఖ్య పెరుగుతుంది. బట్ మేజర్ కన్సర్న్ ఏంటంటే బయటికి వెళ్ళే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరుగుతుంది.
Yeah! And one more thing ఏంటంటే అండి, జర్మనీలో మిమ్మల్ని ఎవరినైనా అడగండి, తెలుగు ఫ్యామిలీస్ ఎవరినైనా అడగండి, మీరు జర్మనీలో సెటిల్ అవుతారా అంటే ఎవ్వరు ఊ అని కొట్టరు తెలుసా, ఎవ్వరు ఊ అనరు అసలు.
అంత ఈజీగా అనరు, కొద్ది రోజులు ఉంటామంటారు.
ఎక్కడో ఉంటారు. ఒక ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీస్ని చూసాను తప్ప మోస్ట్ ఆఫ్ దెమ్ మేము ఇండియా, yeah!
10% మాక్సిమం అండి, మిగతా 90% they don't say yes, they say we'll go back.
Yeah! India వెళ్ళిపోతామనే ఉంది.
And some say we will go back to India. కొందరు ఏమంటారంటే మాకు పాస్పోర్ట్ రాగానే వేరే కంట్రీకి వెళ్ళిపోతామంటారు.
ఆ!
ఇలా చెప్పే that's true. Yeah, వాళ్ళకి ఇప్పుడు మనకి జర్మన్ పాస్పోర్ట్ వస్తే అమెరికా పోవడం చాలా ఈజీ అట్లా.
యాహ్! సో <chuckles> యాహ్!
బట్ ఇక్కడ అయితే ఉండమంటారు, వెళ్ళిపోతాం.
సో, ఇప్పుడు ఇండియాలో ఏంటంటే కంఫర్ట్స్ వచ్చేసాయి. ఇప్పుడు ఒక విలేజ్‌లో ఉంటున్నా గూడా లైక్ you have అన్ని రకాల హెల్ప్, you know ఇంట్లో అవైలబిలిటీ, క్లీన్ చేయటానికి గానీ, ఫస్ట్ థింగ్ ఇండియా నుంచి జర్మనీ రావటం లాస్ట్ డే అయితే నాకేమనిపించిందంటే, అమ్మా!
అవైలబిలిటీ.
ఇప్పుడెళ్ళి మనం అన్నీ అన్నీ చేసుకో, అదొక బాధ అనమాట మనసులో. ఇప్పుడెళ్ళి అన్నీ చేసుకోవాలి. కానీ ఇక్కడికొచ్చిన ఒక 2, 3 డేస్‌కి అంతా సెట్ అయిపోయాం. Like everything is fine. But somewhere in the mind అరే! ఎటు కాకుండా ఇరుక్కుపోయామా?
అంటే మనకు ఉన్న, మనం పెరిగిన వాతావరణంకి, మనం పెరిగిన వాతావరణం అంటే not only climate, మనం పెరిగిన పరిస్థితులకి మనకి ఓపిక ఉన్నంత వరకు ఉండిపోవచ్చండి.
హ్మ్. హ్మ్.
కానీ పాపం ఇక్కడ కొందరు ముసలోళ్ళు చూస్తుంటాం అట్లా వంగిపోయి వాళ్ళే సూపర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటారు. ఆ పరిస్థితి వస్తే మాత్రం మనం ఇక్కడ అరపూట కూడా ఉండలేం.
మన వల్ల కాదు అది.
సో మేమైతే ఎట్ సమ్ పాయింట్ ఇండియా అయితే రిటర్న్ వచ్చేస్తామండి. ఎప్పుడు అనేది అయితే ఇంకా
మన చేతుల్లో లేదు, బట్ డెఫినెట్ గా అయితే వస్తాము.
ఒక 6-7 ఇయర్స్లో వచ్చేయాలని ప్లాన్ అనమాట. సో చూద్దాము.
5 ఇయర్స్ లో వచ్చేయాలని ప్లాను, అది కానీ ఎక్స్టెండ్ అయ్యి అటు ఇటు అయితే ఒక 7 ఇయర్స్ అంతే.
సో మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాము. రైట్ now మా మైండ్లో ఉన్న థాట్స్ అయితే షేర్ చేసుకున్నామండి. మీకేమనిపిస్తుంది అంటే ఇప్పుడిప్పుడే జర్మనీ వచ్చిన వాళ్ళు ఉంటారు, మాకన్నా ఎక్కువ సంవత్సరాలు జర్మనీలో బయట దేశాల్లో ఉంటున్న వాళ్ళు ఉంటారు. సో మీకైతే ఏంటి మీ కరెంట్ థాట్ ప్రాసెస్ ఎట్లా ఉంది అనేది అయితే షేర్ చేసుకోండి. నేనైతే కామెంట్స్ అన్నీ అయితే చదువుతూ ఉంటాను. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే చాలా మంది అడుగుతున్నారు వీడియోస్ ఎందుకు చేయట్లేదు, మీరు ఎందుకు చేయట్లేదు అని.
వెకేషన్
సో టాపిక్స్ అన్ని మెయిన్ కొంచెం బిజీ అయ్యాం, అట్ the same time చెప్పిందే చెప్పకూడదు, ఏదైనా ఫ్రెష్గా ఉండాలి కంటెంట్ మనం చెప్తే అనే ఉద్దేశంతో అయితే డిలే అవుతున్నాయి.
డిలే అవుతున్నాయి, కొంచెం.
సో మీకు ఏదైనా టాపిక్ అనిపిస్తే చేయండి, కామెంట్ చేయండి. We will make a video. So see in the next video. Bye.
Bye.